సీఐడీ సీరియల్ అభిజిత్ గుర్తున్నాడా? ఇప్పుడు ఎంతగా మారిపోయాడో చూస్తే నిజంగా షాక్ అవుతారు. బుల్లితెరపై సీఐడీ సీరియల్ ఎంతగా సక్సెస్ అయిందో చెప్పక్కర్లేదు. హిందీలో తెరకెక్కించినటువంటి ఈ సీరియల్ ను తెలుగులోకి డబ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆ సీరియల్లోని ప్రతి పాత్ర ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యింది. ఇందులో inspector abhijeet కూడా ఒకరు. హీరో రేంజ్ కటౌట్, తన నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ఈ సీరియల్స్ తర్వాత abhijeet మళ్ళీ కనిపించలేదు. చాలా కాలం గ్యాప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు భక్షక్ సినిమాలో కీలక పాత్రలో కనిపించాడు. abhijeet ను చూసి ఎమోషనల్ అవుతున్నారు నెటిజన్స్. abhijeet అసలు పేరు ఆదిత్య శ్రీవాస్తవ. అతను బాండింగ్ బాండిట్ రాజా, గులాల్ వంటి అనేక అవార్డులు అందుకున్నాడు. ప్రస్తుతం బాలీవుడ్ బ్యూటీ భూమి పెడ్నేకర్ దర్శకత్వం వహించినటువంటి భక్షక్ చిత్రంలో నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నాడు. తాజాగా విడుదలైనటువంటి ట్రైలర్ లో abhijeet కనిపించాడు. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో abhijeet అలియాస్ ఆదిత్య మాట్లాడుతూ రెడ్ చిల్లీస్ అధినేత గౌరవ్ తనను ఈ మూవీలో విలన్ పాత్రలో నటించాలని కోరినట్లు చెప్పుకొచ్చాడు. ఇరవై ఏళ్లుగా సిఐడిలో ఉన్న అతన్ని అందరూ చూశారు. బ్లాక్ ఫ్రైడే, గులాల్ వంటి చిత్రాల్లో అద్భుతంగా నటించాడు. చాలా కాలం పాటు అదే సీరియల్లో నటించిన అతను ఇప్పుడు సరికొత్తగా ఏదైనా చేయాలని అనుకుంటున్నాడట. భక్షక్ స్టోరీ చెప్పగానే వెంటనే ఒప్పుకున్నానని చెప్పుకొచ్చాడు. అయితే ఇన్నాళ్లు బుల్లితెరపై హీరోగా కనిపించిన ఆదిత్య ఇప్పుడు వెండి తెరపై ప్రతి నాయకుడిగా ఎలా కనిపిస్తాడు అనేది చూడాలి.